ఇతను ఏరుకొండ వెల్గొండ గ్రామం ఇది మండలం వచ్చేసి జగిత్యాల మండలం ఈ ప్రస్తుత నివాసం కమలా నెహ్రూ కాలనీలో ఉంటాడు ఇతను రాత్రి పడుకున్నప్పుడు ఈ సత్యనారాయణ తర్వాత మన రవి బడే రవి కనపర్తి రాజు కనపర్తి సత్యనారాయణ వాళ్ళు ముగ్గురు తలపై బలంగా కత్తరతో మరియు ఎదురు భూములతో కొట్టి చంపడం జరిగింది అయితే దీనిలో ఈ సత్యనారాయణ కనపర్తి సత్యనారాయణ సోమేశ్వరు అండ్ అలియా సాయిల్ ఇద్దరు ఈ రా ఏర్కొని వచ్చి వాళ్ళు వాళ్ళిద్దరికి పరిచయం ఆ పరిచయంలో ఈ డబ్బులు ఈ చెత్త అమ్ముకునే వచ్చిన విషయంలో వచ్చే డబ్బుల విషయంలో కొంచెం తగాద ఏర్పడి ఇద్దరు గొడవ పడుతున్నారు ఈ గొడవలో ఈ అతను సత్యనారాయణ ఇంటికి వెళ్ళి అతని కొడుకు రాజును మరియు బడే రవిని తీసుకువచ్చి వచ్చి నిర్దాక్షిణ్యంగా తలపై బలంగా చంపాలనే ఉద్దేశంతో అక్కడ పడుకున్న వ్యక్తిని తలపై బలంగా కొట్టి కత్తెరతో తల మీద పొడిచి చంపడం జరిగింది కంపి పారిపోయారు దీంట్లో కారణం చిన్నది చిన్న చిల్లర డబ్బుల గురించి కానీ ఆవేశంగా చంపాలనే ఉద్దేశంతో ముగ్గురు చంపడం జరిగింది చంపినాక వాళ్ళు మళ్ళీ ఇంట్లోకి యథావిధిగా వెళ్ళిపోయి మాకు ఏం తెలియదు ఉండడం జరిగింది ఇనిషియల్ గా ఈ కేసు ఎవరు తెలియదు తర్వాత మన ఐడి పార్టీ కాన్ హెడ్ తిరుపతి మరియు ఎస్ సిఐలు ఎస్ఐలు చాలా చకచక్యంగా తర్వాత హార్డ్ వర్క్ చేసి ఈ ముగ్గురు నిందితులను ఫ్రేస్ చేసి పట్టుకొని విచారణలో వాళ్ళు ఇతను చంపినందు చంపినామని ఒప్పుకున్నందువల్ల చంపిన యొక్క ఆయుధాలను మారణాయుధాలను ఎదురు బొంగులను కట్టర్లను స్వాధీనపరుచుకొని వారిని కోర్టుకు వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది దీనిలో అత్యంత చాకచక్యంగా తెలివిగా ప్రవర్తించి సమాచారం సేకరించిన తిరుపతిని మరియు ఎస్ఐ రను సిఎలందరినీ మా ఇన్చార్జ్ కమిషనర్ సింధు శర్మ గారు అభినందించినారు వాళ్ళకు తగిన రివార్డ్స్ కూడా అందిస్తారు వాళ్ళందరికీ మేము అభినందనలు తెలియజేస్తా ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి